ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. అంతరిక్షంలో ఉన్నటువంటి మనల్ని పరిపాలిస్తున్నటువంటి నవగ్రహ స్వరూపాలకి అభివందనం చేస్తూ, మరి ఈ యొక్క భూమిపైన నివసిస్తున్నటువంటి జ్ఞానపూరితమైనటువంటి శరీరాన్ని పొంది మనసు చేసేటటువంటి చైతన్యవంతమైనటువంటి బుద్ధి ప్రేరేపణలతో, చిత్త చాంచల్యాలతో మనం చేసేటటువంటి ప్రతి కార్యక్రమము కూడా మనసు మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ యొక్క నవగ్రహ స్వరూపాలలో ముఖ్యంగా ఏడు గ్రహాలు మాత్రమే మనల్ని ఈ భూమిపైన ఏడు వారాలుగా మన యొక్క పూర్వీకులు ఋషులు కూడా నిర్ణయించి ఆ ఏడు వారాలలోనే మనిషి యొక్క జననము మరియు మరణము అనేది ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు. అయితే ఈ ఏడు వారాలు ముఖ్యంగా ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము మరియు చివరగా శనివారము. మిగతా ఆ రెండు గ్రహాలు కూడా ఛాయాగ్రహాలు కాబట్టి అవి వాటికంటూ ఒక నిర్ణీతమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఆకారము కానీ వాటికంటూ ప్రదేశము కానీ లేదు. కాబట్టి ఆ ఏడు వారాల్లో మాత్రమే మనకి నిత్యము కూడా హోరా అనేటటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. మనకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో one hour is equal to ఒక హోరా. అంటే ఒక సూర్యోదయం ఎప్పుడైతే సూర్యోదయం ప్రారంభమైందో మరుసటి రోజు సూర్యోదయం వరకు కూడా మనకి ఒక రోజుగా మన యొక్క ఋషులు అభివర్ణించారు. కానీ చాలామందికి తెలియక తన యొక్క జాతకము అర్ధరాత్రి రెండింటికి పుట్టినా కూడా వారాన్ని ముందు రోజుకు మార్చేసి వారు సోమవారం పుట్టినా మేము మంగళవారం పుట్టామనేటటువంటి ఆలోచనని వ్యక్తీకరిస్తున్నారు. అది తప్పు. ఎందుకంటే ఇంగ్లీష్ క్యాలెండర్ గ్రీన్విచ్ టైం ప్రకారం అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మన యొక్క ఇంగ్లీషు సమయము డేటు మాత్రమే మారుతుంది, వారము మాత్రము సూర్యుడు ఉదయించినప్పుడే మారుతుంది. ఎందుకంటే సకల జీవరాశులు ముఖ్యంగా మానవులందరూ కూడా సూర్యోదయము సమయంలోనే మనం మన యొక్క వ్యక్తిగత కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభం చేస్తూ దైవారాధన చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ సూర్యోదయ కాలము అనేటటువంటిది ముఖ్యమైనటువంటి కాలముగా అభివర్ణించారు. అది ఆదివారం రోజున సూర్యోదయం ఆరు గంటలకైతే ఆరు గంటల నుంచి ఏడు గంటల ఆ ఒక్క గంట సమయాన్ని హోరాకాలం అంటే రవిహోరాని, అట్లాగే మరలా ఇరవై నాలుగు గంటల తర్వాత ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల నాలుగు నిమిషాల సమయాన్ని సోమవారం పూట చంద్రహోరాని, దాన్నే సోమవారంగా అభివర్ణించారు. ఇట్లా ఏ వారానికి సంబంధించినటువంటి గ్రహము ఆ రోజుని పరిపాలిస్తుంది అనేటటువంటిది మన యొక్క జ్యోతిష్య శాస్త్ర ధర్మం. అయితే మరి అంతరిక్షంలో మన భూమిని మధ్యస్థంగా స్వీకరించినట్లయితే రవి, శుక్ర, బుధ, చంద్ర, శని, గురు, కుజ అంటే అవుటర్ ప్లానెట్స్, ఇన్నర్ ప్లానెట్స్ భూమికి, వీటి యొక్క రీత్యా మనకి వారాలు ఏర్పడతాయనేటటువంటిది విషయము. మరి ఏదో ఒక వారంలో మనిషి పుట్టాల్సిందే, ఏదో ఒక వారంలో మనిషి గిట్టాల్సిందే. అయితే వార ప్రభావము అనేటటువంటిది హోరకి సంబంధించింది కాబట్టి ఏ హోరలో ఏ అధిపతి నడుస్తాడో ఆ ఆధిపత్యం కలిగినటువంటి గ్రహము ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని, మనసుని తెలియజేస్తుంది. అలాగే మనము ఏ వారం అయితే పుడతామో ఆ వారం యొక్క ఆధిపత్య గ్రహం యొక్క లక్షణాలని, ఆ గ్రహం చేసేటటువంటి ఆ చేష్టలని పూనుకొని ఉంటామని చెప్పి శాస్త్రం నిర్ణయించింది. కాబట్టి మరి మనిషి ఏ వారంలో పుట్టాడో, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే, ఎందుకంటే జ్ఞానము, తెలివితేటలు, బుద్ధి, వాక్కు అన్నీ ఉన్నటువంటి శరీరము ఒక్క మనిషికి మాత్రమే ఉంది పూర్వజన్మ కర్మానుసారము. కాబట్టి ఈ వారాలలో అంటే ఆదివారం పుట్టినటువంటి వారు ఏ లక్షణాల్ని కలిగి ఉంటారు, వారు ఏం చేస్తారు, అట్లాగే సోమవారం, మంగళవారం, ఇట్లా ఏడు వారాలకి సంబంధించినటువంటి ఆ వారాలలో జన్మించినటువంటి వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క వ్యక్తిత్వ, శారీరక, మానసిక లక్షణాలు, స్థితులు ఏ విధంగా ఉంటాయో మరి మనం తెలుసుకుందాం. సోమవారం రోజున జన్మించిన వారి యొక్క లక్షణాలను గనక మనం పరిశీలించినట్లయితే సోమవారానికి అధిపతి సోముడు అనగా చంద్రుడు, చంద్రభగవానుడు, లక్ష్మీదేవి యొక్క సోదరుడు. మరి చంద్రమా మనసో జాతః అనేటటువంటి నానుడి ప్రకారం మన యొక్క మనసుని ఎక్కువగా ప్రభావితం చేసేవాడు చంద్రుడు.
మన భూమి చుట్టూ కూడా ఉన్నటువంటి అన్ని గ్రహాలలో అత్యంత వేగంగా తిరిగేటటువంటి, పరిభ్రమించేటటువంటి గ్రహం చంద్రుడు. కాబట్టి మన మనసు కూడా సోమవారం రోజున పుట్టినటువంటి వారి యొక్క మనసు పరిపరి విధములుగా సంచరిస్తూ ఉంటుంది. వారు పుట్టినటువంటి సమయానుసారం రాసులు, చరరాశులు, స్థిర రాసులు, ద్విస్వభావ రాసులు అని ఉంటాయి. వాటిని బట్టి మళ్ళీ అవి మారుతూ ఉంటాయి. కానీ సోమవారం రోజున పుట్టినటువంటి వ్యక్తులు ముఖ్యంగా కాస్త అలసట, మానసిక అలసట గుణం కలిగినటువంటి వారు, కొంచెం ఏ విషయంపైనైనా సరే భయం ఎక్కువగా ఉంటుంది. మనసులో ఉన్నటువంటి భయాన్ని బయటికి చెప్పకపోయినా వారి లగ్నాలు కావచ్చు, రాసులు కావచ్చు, వేరే గ్రహాల యొక్క దృష్టిలు కావచ్చు, చంద్రుడితో కలిసి ఉన్న గ్రహస్థితుల రీత్యా వారిలో లోపల మామూలుగా సోమవారం చంద్రుడు అంటేనే కొంచెం మానసికంగా భయ ఆందోళనలు కలిగినటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు. అట్లాగే వీరికి జన్మ రాశి చక్రం, మామూలుగా రాశి చక్రంలో నాలుగో స్థానం అంటే సౌఖ్య కారకత్వాన్ని ఇచ్చేటటువంటి నాలుగో స్థానానికి ఆధిపత్యం వహించినటువంటి చంద్రుడు ఎప్పుడూ కూడా సోమవారం పుట్టినటువంటి వారు ముఖ్యంగా సౌఖ్యాన్ని కోరుకుంటూ ఉంటారు. మాతృప్రేమ కావాలి అని ఎక్కువగా మనసులో అలజడి చెందుతూ ఉంటారు. మానసిక అలజడి కూడా ఎక్కువగా ఉంటుంది వీరికి. ప్రతి విషయం పైన ఏదో తెలియనటువంటి అభూతి కల్పనలు, అనుమానాలు, ఎక్కువగా సంచరించేటటువంటి గుణం, అంటే ప్రయాణాలు చేయాలనేటటువంటి తాపత్రయం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే వీరికి కొంచెం మానసికంగా చిత్త వాంఛలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఒక ఆలోచన, కోరిక తీరకముందే ఇంకొక కోరిక ప్రారంభమైపోతుంది. దాని వలన లేనిపోని ఆ కోరికలతో కూడినటువంటి మానసికంగా వీరు దానికి ఎడిక్ట్ అయిపోయి లేనిపోని సమస్యలను కూడా ఏరికోరి తెచ్చుకునేటటువంటి స్వభావం ఈ యొక్క సోమవారం పుట్టినటువంటి వారికి ఉంటుంది. తల్లి ప్రేమ ఎక్కువగా, తల్లి ఆదరణ పొందేటటువంటి వారు ఈ యొక్క సోమవారం రోజున జన్మించినటువంటి వారు. అట్లాగే ధనం మీద కాస్త మక్కువ ఎక్కువ, ఇష్టత ఎక్కువగా ఉంటుంది. దానికోసం మానసికంగా ఎంత దూరమైనా వెళ్ళగలిగేటటువంటి అవకాశం, ప్రేమ వ్యవహారాల యందు ఇష్టపడేటటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది. ప్రేమని తీసుకోవాలి అనుకుంటారు, అవసరమైతే తమ యొక్క ప్రేమని పంచాలి అనేటటువంటి ఆ భావనని కూడా కలిగి ఉన్నటువంటి వారు ఈ సోమవారం రోజున పుట్టినటువంటి వారు. అట్లాగే కొంచెం టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. అవసరం లేని టెన్షన్స్ అన్నీ వీళ్ళకే ఉంటాయి సోమవారం రోజున. అట్లాగే ఆలోచన గుణం, ఆలోచించే గుణం తక్కువ, ఆవేశపడే గుణం ఎక్కువగా ఉంటుంది. తొందరగా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. కోపం వచ్చినా తట్టుకోలేరు, నవ్వు వచ్చినా తట్టుకోలేరు. కాబట్టి దీని వలన కూడా నలుగురిలో పల్చనయ్యేటటువంటి స్వభావం కలిగినటువంటి వారిగా ఈ సోమవారం రోజున పుట్టిన వారు ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే భవిష్యత్తు గురించి ఆలోచన ఎక్కువ, అట్లాగే జరిగిపోయిన విషయాలను కూడా ఒక్కోసారి తదేకంగా లోపల లోపల తెచ్చుకొని వాటి గురించి బాధపడటం, అవసరమైతే ఒక్కోసారి కొంతమంది ఆ వాటి గురించి తలుచుకొని సంతోషపడటం, ఇలాంటి వ్యక్తిత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ సోమవారం రోజున పుట్టినటువంటి వారికి కాస్త గృహ సౌఖ్యము ఎక్కువగా ఉండాలి. అంటే వారు ఏది కోరుకుంటే మనసుకి ఆ సౌకర్యం లభించాలి అనేటటువంటి కోరిక ఎక్కువగా ఉంటుంది. అట్లాగే కొంచెం తెలివితేటలు, మనసుని గనక నిగ్రహంగా ఉంచుకున్నట్లయితే కనుక తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే సోమవారం పుట్టినటువంటి వారికి మనోనిగ్రహం ఎక్కువగా ఉండాల్సిన ఆవశ్యకత ఉంటుంది. మనోనిగ్రహం అంటే పంచేంద్రియాలని నిగ్రహించుకునే శక్తి. పంచేంద్రియాలంటే మన శిరస్సులో ఉన్నటువంటి ముఖ్యమైన ఐటమ్స్, అంటే నేత్రాలు, ముఖ్యంగా నేత్రద్వయము. ఎడమ కన్నుకి కారణం చంద్రుడు కాబట్టి ఆ కంటికి సంబంధించి నేత్రాలు, అట్లాగే కర్ణములు, చెవులు, నాసికారంధ్రాలు, ముక్కు, నోరు, వాక్కు, అట్లాగే ముఖము, చర్మము, ఈ యొక్క వీటి మీద కనుక కంట్రోలింగ్ ఉండగలిగే సామర్థ్యము ఈ యొక్క సోమవారం పుట్టినటువంటి వారికి ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. జాతకంలో దీనికి సంబంధించిన శుభగ్రహాలు గనక వీక్షించినా కలిసి ఉన్నా కూడా వీరికి లక్షణాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. లేకపోతే వీక్ అయిపోతుంది, మానసికంగా వీరు లోబడిపోయి ఉంటారు వేరే వాళ్ళకి. అట్లాగే విషయ పరిజ్ఞానం ఎక్కువ. ముఖ్యంగా ఈ యొక్క సోమవారం పుట్టినటువంటి వారికి మరి చంద్రుడు జలకారకుడు, శ్లేష్మకారకుడు, కఫకారకుడు. అంటే సీజనల్గా ఏదైనా సరే కొంత వాతావరణం ఎండ నుంచి వర్షానికి వచ్చినా, వర్షం నుంచి చలికాలం వచ్చినా, ఈ మధ్యకాలంలో సంధికాలాల్లో వీరికి సీజనల్ రోగాలు అనేటటువంటి అంటే శ్లేష్మ రోగాలు ఎక్కువగా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అట్లాగే ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి సమస్యలు కూడా ఈ సోమవారం పుట్టినటువంటి వారికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ జన్మజాతకరీత్యా చంద్రుడు ఉచ్చస్థితినో మిత్రక్షేత్రాన్నో లేకపోతే స్వక్షేత్రాన్ని పొంది శుభనక్షత్రాల్లో ఉంటే కనుక వారు చక్కటి ఆత్మీయత, అనురాగము, ప్రేమ, అట్లాగే కపటం లేనటువంటి మానసిక స్థితి, ఇవన్నీ శుభలక్షణాలు కలిగి ఉంటాయి. ఎందుకంటే సోమవారానికి చంద్రుడు అధిపతి కాబట్టి చంద్రుడికి ముప్పై కళలు ఉంటాయి. వాటిల్లో వృద్ధిక్షయాలు అంటారు. పదిహేను రోజులు పౌర్ణమి వరకు వృద్ధి జరుగుతుంది, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు క్షయము కలుగుతుంది. కాబట్టి వీరి యొక్క సోమవారం పుట్టినటువంటి వారికి కూడా మానసికంగా కొన్ని ఫ్లక్చుయేషన్స్ అనేవి జరగటం కామన్గా జరిగేటటువంటి అవకాశం. చంద్రుడికి తెలుపు అంటే తెలుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి సోమవారం పుట్టినటువంటి వారు ఎక్కువగా తెలుపు రంగు డ్రెస్సులను వేసుకోవటానికి, లేకపోతే కాస్త గోధుమ కలరు లేకపోతే క్రీమ్ కలరు వాడేటటువంటి ఎక్కువగా దాని మీద ఇష్టాన్ని కనబరిచేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రరీత్యా చంద్రుడికి రెండు సంఖ్య ఆపాదించబడింది. ఈ రెండు సంఖ్య వలన వీరు ఎక్కువగా దాన్నే ఇష్టపడేటటువంటి తత్వం కలిగిన వారుగా కూడా ఉంటారు. జాతకరీత్యా మళ్ళీ దానికి వైబ్రేషన్ థియరీ ఉంటుంది, దాని ప్రకారం వేరే సంఖ్యలు కూడా ఆపాదింపబడతాయి. వీళ్ళకి మాతృప్రేమ ఎక్కువనే చెప్పుకోవాలి. అట్లాగే జాలి, దయ ఉండేటటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. అవతల వ్యక్తి నుంచి చెప్పినప్పుడు ఇందాక చెప్పినట్టుగా సహాయం అందిస్తారు, అవసరమైతే సహకారం కూడా తీసుకుంటారు. కాబట్టి ఇన్ని లక్షణాలు సోమవారం రోజున జన్మించినటువంటి వారందరికీ కూడా ఉండటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి చంద్రుడికి అధిష్టాన దేవత, ముఖ్యమైనటువంటి దేవతలు లక్ష్మీదేవి కావచ్చు, గౌరీదేవి కావచ్చు, దుర్గాదేవి కావచ్చు, పార్వతీదేవి. ఏ దేవతల యొక్క పేర్లు పిలిచినా స్త్రీ దేవత వీరికి ఆరాధించేటటువంటి దైవంగా భావిస్తారు. ఎక్కువ మంది స్త్రీ దేవతల్నే ఆరాధించేటటువంటి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఓం చంద్రగ్రహ దేవతాయే నమః.